Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం గిబియోనీయులు ఇశ్రాయేలీయుల్ని ఎలా మోసం చేశారో తెలుసుకుందాము. హాయికి పదిహేను కిలోమీటర్ల దూరంలో గిబియోను అనే పట్టణం ఉంది. కనాను దేశంలో నివసిస్తున్న ఇతరుల వలె గిబియోను వాసులు కూడా ఇశ్రాయేలీల వలన భయపడుతూ ఉన్నారు. ఇశ్రాయేలీలు తమ దేవుని సహాయం వలన యెరికో, హాయి ఇంకా అనేక పట్టణాలను జయిస్తున్న వార్త గిబియోనీయులు కూడా విన్నారు. ఇశ్రాయేలీలు తమ దేశం మీద కూడా యుద్ధానికి వస్తారు అని వారు ఎంతగానో భయపడ్డారు. దేవుడు గొప్ప సూచక క్రియలు చూపి ఇశ్రాయేలీల్ని ఐగుప్తు నుండి విడిపించిన సంగతిని, ఎర్ర సముద్రమును దాటించిన విషయాన్ని కూడా వారు విన్నారు. ఇశ్రాయేలీలు దేవుని మహత్యము, శక్తి ఎదుట తాము కూడా ఓడిపోవడం తప్ప మరేమీ చేయలేము అని గ్రహించారు. ఏమీ చేయలేమని తెలిసి వచ్చి ఇశ్రాయేలీయుల్ని బ్రతిమాలుకోవడం మానేసి వాళ్ళు ఒక కపటోపాయము చేశారు. వాళ్ళు యెహోషువను, ఇశ్రాయేలీయులను మోసగించారు. వాళ్ళు చేసిన కపటోపాయము, ఆ మోసము ఏమిటి అంటే, గిద్యోను నివాసులు యెహోషువను, ఇశ్రాయేలీల నాయకులను మోసం చేయడానికి ఒక మోసకరమైన ఉపాయం ఆలోచించారు. తమలో కొందరిని ఏర్పరచుకుని చాలా దూరదేశం నుండి ఎన్నో దినముల ప్రయాణం చేసినట్లుగా పాతబడిన వస్త్రాలు ధరించారు. వారు పాతబడిన బట్టలు ధరించి పాతబడి అతుకులు వేసిన చెప్పులు తొడుక్కుని వచ్చారు. అంతేకాక తమ గాడిదలకు పాత గోనెలు వెనకవేసి పాత ద్రాక్షారసపు సంచులు తెచ్చుకున్నారు. వారు ఆహారముగా తెచ్చుకున్న భక్ష్యములు ఎండి ముక్కలుగా మారాయి. చిన్న గుంపుగా వారు నడిచి వస్తుంటే వారు ఎంతో అలసిపోయిన వారిగా కనిపించారు. కానీ వారు సమీపంలోనే ఉంటారనే విషయం ఎవరూ గుర్తించలేకపోయారు. ఇశ్రాయేలీలు దిగిన గిల్గాలు ప్రాంతమునకు వారు వచ్చారు. వారు యెహోషువ మరియు ఇశ్రాయేలీలతో, మేము దూరదేశం నుండి వచ్చిన వారము, మాతో ఒక నిబంధన చేయండి అన్నారు. అయితే ఇశ్రాయేలీలలో కొందరు వారి మాటలు నమ్మక, మీరు మా మధ్యన నివసించుచున్న వారేమో, మేము మీతో ఎలాగ నిబంధన చేయగలము అని ప్రశ్నించారు. యెహోషువ వారిని, మీరు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు అని ప్రశ్నించినప్పుడు వారు, నీ దేవుని నామమును బట్టి నీ దాసులమైన మేము బహుదూరం నుండి వచ్చాము. ఏలయనగా ఆయన కీర్తిని, ఆయన ఐగుప్తు దేశంలో చేసిన సమస్తమును విన్నాము. అప్పుడు మా పెద్దలను, మా దేశ నివాసులందరూ మీతో నిబంధన చేసుకున్నట్లు మమ్మను పంపించారు.
మీ యొద్దకు రావాలని బయలుదేరిన దినమున మేము సిద్ధపరచుకుని మా ఇళ్ల నుండి తెచ్చుకున్న మా వేడి భక్ష్యములు ఇవే. ఇప్పటికీ అవి ఎండి ముక్కలయ్యాయి. ఈ ద్రాక్షారసపు తిత్తులు మేము నింపినప్పుడు కొత్తవే. ఇప్పటికీ అవి చినిగిపోయి బహుదూరమై ప్రయాణం చేసినందున ఈ మా బట్టలు చెప్పులు పాతగిలిగిపోయాయి అని చెప్పారు. కానీ వారు చెప్పినవన్నీ అబద్ధాలే. యెహోషువ ఇశ్రాయేలీల నాయకులు వారి మాటలను నమ్మేశారు. యెహోషువ ఇశ్రాయేలీలు గిబియోను వారు తెచ్చిన ఆహారంలో కొంత భుజించారు. ఆహారము భుజించిన తరువాత యెహోషువ వారితో సమాధానపడి వారిని నాశనము చేయకుండా బ్రతుకునట్లు నిబంధన చేసుకున్నారు. ఆ సమయంలో యెహోషువ ఇశ్రాయేలీల నాయకులు దేవుని సహాయం కోసం ప్రార్థించలేదు. వారు తమ సొంత ఆలోచనలను అనుసరించి వారితో నిబంధన చేసుకున్నారు. ఆ తరువాత మూడు దినాలకు వారు తమకు పొరుగువారు, తమ మధ్యలో నివసించుచున్నవారే అని ఇశ్రాయేలీలు తెలుసుకున్నారు. గిబియోనీయులు తమను మోసం చేసినట్లు వాళ్ళు గ్రహించారు. వారి వేషము, మాటల వలన ఇశ్రాయేలీలు మోసపోయారు. వారిని నాశనం చేయకుండానట్లు నిబంధన చేసుకున్నారు. గిబియా నివాసులు చేసిన మోసము యెహోషువకు ఇశ్రాయేలీలకు కోపం కలిగించింది. కానీ వాళ్ళ ప్రమాణం వలన ఏమీ చేయలేకపోయారు. అప్పుడు యెహోషువ వారిని పిలిపించి, మీరు మా మధ్యను నివసించుచున్నవారై ఉండి మేము మీకు బహుదూరముగా ఉన్నవారమని చెప్పి మమ్మల్ని ఎలా మోసపుచ్చితిరి? ఆ కారణం చేత మీరు శాపగ్రస్తులగుదురు. దాస్యము మీకెన్నడూనూ మానదు. నా దేవుని ఆలయమునకు మీరు కట్టెలు నరుకువారును నీళ్లు చేదువారునై ఉండక మానదు అని చెప్పారు. యెహోషువ మాటలకు గిబియోనీయులు ఎంతగానో సంతోషించారు. వారు యెహోషువతో, నీ దేవుడు ఈ సమస్త దేశమును నీకిచ్చి మీ ఎదుట నిలవకుండా ఈ దేశ నివాసులందరినీ నశింపజేయునట్లు తమ సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించెనని నీ దాసులకు రూఢీగా తెలుపబడెను కనుక మేము మా ప్రాణముల విషయంలో నీ వలన మిక్కిలి భయపడి ఇలాగు చేశాము. కాబట్టి మేము నీ వశముననున్నాము. మాకేమి చేయడానికి నీకు దృష్టికి ఏది న్యాయమో ఏది మంచిదో అదే చేయు అని ప్రత్యుత్తరమిచ్చారు. యెహోషువ ఆ దినమందే సమాజం కొరకు ప్రభువు ఏర్పరచుకొను చోటు నుండి బలిపీఠం కొరకు కట్టెలు నరుకువారుగా, నీళ్లు చేదువారుగా వారిని నియమించాడు. గిబియోనీయులు ఇశ్రాయేలీలను ఎందుకు మోసం చేశారు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇశ్రాయేలీల దేవుడు మహాశక్తిమంతుడు గనక తన వాగ్దానం ప్రకారం కనాను దేశమును తప్పక వారికి స్వాస్థ్యముగా ఇస్తాడని వారికి అర్థమైంది.
తాము సురక్షితంగా ఉండడానికి అబద్ధాలు చెప్పడం చాలా పొరపాటు. వారు యెహోషువ దగ్గరకు వెళ్ళి మీ దేవుని పరాక్రమమును విశ్వసిస్తున్నామని, తమకు కీడు చేయకుండా వదిలిపెట్టమని అడిగి ఉండాల్సింది. తమ యందు విశ్వాసముంచి దగ్గరకు వచ్చిన వారిని దేవుడు ఎప్పుడూ తోసివేయడు. దానికి ముందు రాహాబు కూడా ప్రభువును విశ్వసించి రక్షించబడింది. గిబియోనీయులు కపటముగా ఒక ఉపాయము ఆలోచించారు. యెహోషువ ఇశ్రాయేలీల పెద్దలు తమకు అన్నీ తెలుసు గనక దేవుని నడిపింపు కోసం అడగవలసిన అవసరం లేదని భావించారు. వారు దేవుని సహాయం కొరకు ప్రార్థించి ఉంటే తప్పక దేవుడు వారికి సరైన జ్ఞానంతో నింపి నడిపించేవాడు. కానీ వారు తమ సొంత నిర్ణయాలు చేసుకున్నారు. వారు చేసిన పొరపాటు తరువాత చాలా సమస్యలు ఎదుర్కొనుటకు కారణమైంది. మనము ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో తెలియనప్పుడు తప్పక దేవునిని ప్రార్థించాలి. మన ఇష్టం వచ్చినట్లు కాదు గాని దేవుని ఇష్టమైన రీతిలో నిర్ణయాలు తీసుకోవాలి. మనం ఎటువంటి విషయంలో అయినా సరే దేవుణ్ణి అడిగి ఆయన చిత్త ప్రకారమే చేయాలి. ఆయనకు ప్రార్థిస్తే సరైన నిర్ణయం తీసుకోవడానికి గల జ్ఞానాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తారు. కనుక ఏ విషయమైనా ఆయనకు ప్రార్థించి సరైన రీతిలో దానికి జవాబు తెలుసుకుందాం. ఆమేన్. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.